నమస్కారం స్వామీజీ.
ఓం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. ఓం నమః శివాయ.
నిజంగా ఈరోజు మీ క్షేత్రానికి రావడం జరిగింది. మిమ్మల్ని దర్శించుకోవటం, అదేవిధంగా మీ యొక్క చక్కటి సూచనలు, సలహాలు, ఆరోగ్యకరమైన అంశాలు కానివ్వండి, ఆధ్యాత్మికమైన అంశాలు మమ్మల్ని చాలా ఆనందదాయం కలిగించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము చాలా యొక్క ఉద్యమాల్లో పాల్గొంటూ ప్రజల్ని చైతన్యం చేసే అంశాల్లో ముందుకెళ్తా ఉన్నాము.
చాలా సంతోషం.
ప్రజలు చైతన్యవంతులు అయిన తర్వాత అవటానికైనా కానివ్వండి, సామాజికంగా చైతన్యం అవటానికైనా కానివ్వండి, ఆరోగ్యం అనేది చాలా ముఖ్య అంశం ప్రతి ఒక్కరికి. ఆధ్యాత్మికం కూడా అంతకు మించి అవసరం. సో కాబట్టి అలాంటి అంశాల్లో మీరు మాకు చాలా చక్కటి ఉపదేశాలు చేశారు. దానికి మరొక మారు మీకు ఈ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ద్వారా మా ప్రేక్షకులు కూడా కొన్ని మీ యొక్క సూచనలు, సలహాలు చేయగలరు.
శివాయ శివాయ. ఓం నమః శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః. ఈ రోజుల్లో చాలామంది వీరిలాంటి యువకులు ధర్మానికి నిలబడి ధర్మం గురించి ప్రాణాలతో కూడా త్యాగం చేసి మనం ధర్మం పట్ల విలువను పెంచుకుంటూ వారు చిన్న వయసులో చాలా శక్తివంతమైన యుద్ధాలు చేస్తూ వారి వారి యొక్క సాధనలలో ఉంటూ ధర్మం పట్ల కూడా మేము బాధ్యతగా ఉండాలని వారు అనుకోవటము, దానికి మేము కొన్ని ఆరోగ్యపరమైన విషయాల గురించి వారికి మేము తెలియపరచడం జరిగింది. యువకులందరూ కూడా వారి వారి యొక్క ఆరోగ్యం వల్ల వారికి వచ్చే ఒక ఆరోగ్యం పట్ల ఉండే జీవనాధారాన్ని వాళ్ళు తెలుసుకొని వారు పోరాడే సమయంలో కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని మేము కూడా కొన్ని సూచనలు ఇస్తామని వీరి ద్వారాగా మేము కొన్ని మీకు కొన్ని సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే యువకులు ఇప్పుడు బీసీ సంఘానికి జిల్లా అధ్యక్షులు అయినటువంటి వారు వీరు మురళీ గారు. మరి చాలామంది ఈరోజు సిటీలో ఉన్నారు, మా మా ఒక పనులలోనే మేము బిజీ అయిపోతున్నామండి అని మెలకొని ఉన్నారు. కానీ వీరు వారి యొక్క బీసీ యొక్క విధానాన్ని ఆచరిస్తూ అదేవిధంగా దైవానికి సంబంధించిన విధానాలలో చురుగ్గా ఉంటూ భక్తిపరమైన విషయాలలో చురుగ్గా ఉండి మన ఒక ధర్మానికి విలువను ఇస్తూ ఒక పక్కన వారి యొక్క ఏదైతే బీసీ సంఘానికి అధ్యక్షులు వారు ఉన్నారో దానికి న్యాయం చేస్తూ పోరాడుతూ మన ధర్మాన్ని కాపాడాలని ఇలాంటి యువకులకి మేము ఇచ్చే సూచన ఏంటయ్యా అంటే, మీరు ఫస్ట్ ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటే వెయ్యి మందికి సేవ చేస్తారు.
కాబట్టి మీరు ఆరోగ్యంగా కావాలనే విశేషాల గురించి, ఆయుర్వేదానికి సంబంధించిన విశేషాలు ఏమైనా ఉన్నట్లయితే మాతో సంప్రదించండి. మీకు మేము ఎల్లవేళలా సేవా కార్యక్రమం చేస్తాము. ఓం నమః శివాయ.
Thank you స్వామి. అలాగే మీరు దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ ఎంతోమందికి మీరు మీ యొక్క వైద్యం ద్వారా కానివ్వండి, ఆధ్యాత్మికం విషయాల్లో కానివ్వండి, చాలామందికి ఒక మంచి జీవితాలను ప్రయాణించే విధంగా మీరు చేయడం జరిగింది. నిజంగా సంతోషకరమైన విషయం. అయితే మా ప్రేక్షకులు కానీ వీక్షకులు కానీ ఎవరైనా శ్రీశైలం వచ్చినప్పుడు తమని కలవాలన్నా కానీ తమ దగ్గరికి రావాలన్నా కానీ ఎట్లా ఏంటి అనేది ఆ వివరాలు కూడా ఒకసారి తెలియచేస్తే ఎవరైనా కానీ మన ప్రేక్షకులు వీక్షకులు వచ్చి తమని కలిసి మీ ద్వారా ఒక మంచి ఆధ్యాత్మిక చింతన వైపు వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తారు.
చాలా సంతోషం నాయన. అయితే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా కూడా కొన్ని కొన్ని వ్యసనాలకై లోనుగా ఉండు ధర్మాన్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో మీరు అడుగుతున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దానికి ధర్మపరమైన విషయాల గురించి మీరు తెలుసుకోవడం కోసం ఎల్లవేళ రావచ్చు. శ్రీశైలంలో వస్తే మనకి బస్ స్టాండ్ ఎదురు గౌడ్ సత్రం ఉంటుంది. గౌడ్ సత్రం ఇలాగ వస్తే కమ్మ సత్రం ఉంటుంది. అలా టర్నింగ్ తీసుకుంటే డైరెక్ట్గా వస్తే కొంచెం ముందు వచ్చిన తర్వాత కర్ణాటక సత్రం ఉంటుంది. దాని ఆపోజిట్లో ఓం శ్రీ బాలాసిద్ధి పీఠం అని మన ఒక పీఠం ఉంటుంది. అక్కడికి వస్తే ఆయుర్వేదపరమైన విషయాల గురించి కూడా చర్చించవచ్చు. అదేవిధంగా మర్మకళ మర్మకళ అనేది చాలా ప్రాచీన కాలమైనది. దానికి సంబంధించిన విషయాలు కూడా మేము కొన్ని తెలియపరుస్తాము. అదేవిధంగా పక్షవాతం వచ్చినా భక్షవాతం వచ్చినా నరాలు వాళ్ళకు కొన్ని కొన్ని సమయ సందర్భాల్లో వాళ్ళు పనిచేసుకునే టైంలో నరాలు పట్టుకొని నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా మేము ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుంది. వాళ్ళకు సంబంధించిన మూలికలతోటే అన్నీ కూడా మేము మూలికల ద్వారా కొన్ని రసాయనాలు తీసి ఆ నూనె ద్వారా కొద్దిగా మర్దన చేసి వారికి పక్షవాతాన్ని కూడా తగ్గించే విషయాన్ని మేము ఇక్కడ అందరికీ తెలియపరుస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి చాలామంది కూడా ఈ యొక్క పక్షవాతానికి సంబంధించిన వైద్యం కూడా చేయించుకుంటున్నారు. ఓం నమః శివాయ. శ్రీశైలం వచ్చేటప్పుడు మాకు ఫోన్ గిన చేస్తే వారి పేరు మేము రాసుకుంటాము, పలానా రోజు రమ్మని చెప్తాము. మా phone number nine one eight two double one nine seven four two. Srisailam Om Shri Balasiddhi Peetham అని మీరు మాట్లాడినట్టయితే మీకు విషయాన్ని తెలియపరుస్తారు. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు ఒక పీఠంలో మనం ఒక స్వామీజీలతో మాట్లాడుతున్నామన్న విషయాన్ని గమనించి మాట్లాడగలరు. ఎందుకంటే కొంతమందికి తెలిసి తెలియకుండా మాట్లాడతారు. ఎవరైనా స్వామీజీలు ఆ ఫోన్ తీసుకోవడం వల్ల, ఎత్తడం వల్ల వాళ్ళని కొద్దిగా అవగౌరవపరిచినట్టుంటుంది. దయచేసి మీరు మంచిగా మాట్లాడి మీకు కావాల్సిన విషయాన్ని తెలుసుకోండి. ఓం నమః శివాయ.
Thank you స్వామి. చివరిగా ఏదైతే మీ ఆశ్రమంకి వచ్చిన తర్వాత ముందుగా మమ్మల్ని, అంటే మన భాషలో చెప్పుకుంటే welcome drink, వారి భాషలో ఆరోగ్యకరమైన ద్రావకం, ఒక కషాయం ఇచ్చారు. చాలా చక్కగా అది ఎలా ఉందంటే, మనం జనరల్గా ఇంటి దగ్గర కాఫీ టీ తాగితే ఒక ఫ్రెష్నెస్ అనేది వస్తుంది మనకి. బట్ ఇక్కడ కషాయం తాగితే జనరల్గా ఎవరైనా కషాయం అంటే చేదుగా ఉంటుంది అది అని చెప్పేసి రకరకాల అపోహలకు వెళ్తూ ఉంటారు. బట్ రాగానే అది మనం జనరల్గా టీ అంటే ఒక చిన్న ఇది తాగుతాం. గురుగారు hundred M L one fifty M L సుమారుగా ఇచ్చారు. ప్రశాంతంగా తాగిన తర్వాత గురుగారు ముందే అన్నారు, ఇంతే ఉంటుంది మళ్ళీ పోయటం కుదరదు అన్నారు. అంత మనం ఏమనుకుంటున్నాం, కషాయం కదా చేదుగా ఉంటుందేమో కొద్దిగా చాలు అనుకున్నాము. గురువుగారు అన్నట్లుగానే అది తాగితే గురుగారిని కొద్దిగా దొరుకుతుందా అని మేము అడిగితే ముందే చెప్పాం కదా, అంటే అంత బాగుంటుందని దీని ఉద్దేశం. ఆ కషాయం కూడా ఏంటంటే ఈ రోజుల్లో జనరల్గా మనకి ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొనే ఇబ్బంది ఏంటంటే ప్రాంక్రియాసిస్. అది ఎంత ఇబ్బంది పడుతుందో మనందరికీ తెలిసిన విషయమే. దాన్ని మళ్ళీ ఫ్రెష్నెస్గా తీసుకురావాలి అంటే గురుగారు సూచించినటువంటి అటువంటి కషాయాలు తాగటం వల్ల నిజంగా మన ప్రాంక్రియాసిస్ మళ్ళీ మెరుగుపడి పాత రోజుల్లాగా ఇదవుతామని చెప్పేసి తెలుసుకున్నాము. Thank you గురుగారు, thank you so much. Balasiddhipeetham పీఠాధిపతులు పూజ్యశ్రీ భవానీ స్వామి గారి దగ్గరికి వారి క్షేత్రానికి రావటం జరిగింది. నిజంగా చాలా తన్మత్వంతో కూడినటువంటి ఒక మంచి అనుభూతి కలిగింది నాకు ఈరోజు. అందుకే ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని వారితో ఆధ్యాత్మికమైనటువంటి అంశాలు కొన్ని వారి ద్వారా తెలుసుకోవటం, అదేవిధంగా ఆరోగ్యకరమైన అంశాలు కూడా తెలుసుకోవటం జరిగింది. ప్రతి ఒక్క మనిషికి ఖచ్చితంగా కావాల్సింది ఆరోగ్యం, ఆధ్యాత్మికం. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం వల్ల కొన్ని అంశాలు తెలుసుకున్నాను. అదేవిధంగా స్వామీజీ వారిని కూడా మీ అందరికీ తెలుసు, అయినా కానీ మీ అందరి కోసం నేను స్వామి గారిని కలిసిన విశేషాలు, అదేవిధంగా స్వామివారు కూడా మీతో కొన్ని పరిచయం మీకు తెలియచేద్దామని చెప్పేసి ఈ వీడియో ద్వారా ముందు.